175 నుంచి ఉంటుంది అనమాట. ప్యూర్ కాటన్ ఉంటుంది, మొత్తం కూడా స్ట్రైట్ కట్. మీకు 3/4 స్లీవ్స్ స్ట్రైట్, మంచిగా ఆన్లైన్ ట్రెండీ కుర్తీస్ అండి ఇవన్నీ కూడా. సమ్మర్ స్పెషల్ కి సంబంధించిన ప్యూర్ కాటన్ లో కావాలనుకున్నా చూడండి ఎంత బాగుందో కదా. అండ్ ఇదంతా కూడా యోగపాడ్ దగ్గర వచ్చేసరికి మీకు రియల్ మిర్రర్ వర్క్ తో థ్రెడ్ వర్క్ వస్తుందండి. ఎయిర్ లైన్ కట్ అంటారు కదా, హై కాలర్ నెక్ ఉండి ఆ మోడల్స్ అండి. ఫ్రాక్ మోడల్స్ లో కూడా మీకు 300 దగ్గర నుంచి అట్లా స్టార్ట్ అవుతుంది అనమాట. అయితే మీకు మస్లిన్ లో ఉంటది, మల్మల్ కాటన్, మలై కాటన్ అంటారు కదా. గేరా కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఉంటదండి. గేరా కూడా 2 పీస్ సెట్ అండి. ఇప్పుడు మనకి సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి కాట్ సెట్స్ కొంచెం మంది అట్లా కూడా అడుగుతుంటారు కదా. లేస్ ప్యాటర్న్ లాగా ఇచ్చి ఎంత బ్యూటిఫుల్ గా ఇచ్చారో. మీకు ప్యూర్ కాటన్ లో కావాలంటే స్లీవ్స్ అనేది లోపల అయితే అటాచ్ ఉంటుంది. మీకు చాలా బాగుంది కదా, మంచి బ్యూటిఫుల్ కాంబినేషన్. నెక్స్ట్ గేరా కూడా చూడొచ్చండి, ఫుల్ ఫ్లెడ్జ్డ్ గేరా ఉంటది. ఇట్లా ఇది మొత్తం కూడా హై కాలర్ నెక్ ఉండి ఇట్లా లేస్ ప్యాటర్న్ లో వచ్చు. 3 పీస్ సెట్ లోనే మంచి బ్యూటిఫుల్ కాంబినేషన్. ఇది కూడా చూడొచ్చు, వైట్ మీద మీకు క్లాసీగా ఎంత క్లాసీగా ఉందో. హలో అండి, so once again welcome back to our channel. ఈ రోజు మన వ్యూయర్స్ అందరికి ఐకే ఫ్యాషన్స్ దగ్గర నుంచి బెస్ట్ గా మీకు wholesale ప్రైజెస్ లో దొరికే tops, kurtis, 3 piece set and అలాగే 2 piece set, co-ord sets, long frocks, western wear frocks and అలాగే DRESS MATERIALS and అలాగే హాఫ్ శారీస్, ఇవన్నీ కూడా బెస్ట్ కలెక్షన్స్ లో మీకు ఈ రోజు వీడియోలో అయితే షేర్ చేయబోతున్నాము. ఐకే ఫ్యాషన్స్ లో అయితే మనం ఇప్పుడు ప్రెసెంట్ ఉన్నామండి. అడ్రస్ డీటెయిల్స్ అన్ని కూడా కింద డిస్క్రిప్షన్ అయితే డ్రాప్ చేస్తాను. ఇక్కడ కంప్లీట్లీ wholesale ఉంటుందండి, రీటైల్ అనేది అవైలబుల్ గా లేదు. సో ఫర్ సపోజ్ మీకు ఏదైనా ఐటమ్ నచ్చితే ఇట్లా సింగిల్ బండల్ కూడా తీసుకోవచ్చు. ఎట్లా అంటే M to XXL combo వస్తుంది. సో అట్లా మీరు సింగిల్ కాంబో తీసుకున్నా కూడా డెలివరీ అయితే ప్రొవైడ్ చేస్తారు. ర్యాపిడో ఫెసిలిటీ అనేది కూడా అవైలబుల్ గా ఉంటుంది. హైదరాబాద్ లో ఉండే వాళ్ళకి 1 అవర్ లో ర్యాపిడో ఫెసిలిటీ కూడా అయితే ప్రొవైడ్ చేస్తారు. అండ్ వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది డైరెక్ట్ గా విజిట్ చేయలేని వాళ్ళ కోసం. సో ఇట్లా మీకు అంతా కూడా పార్సిల్స్ అండి. అంటే చాలా మంది షాప్స్ కి సప్లై చేస్తారు కదా బల్క్ గా. సో ఆన్లైన్ లో వీడియో కాల్ లో సెలెక్ట్ చేసుకుంటారనమాట కస్టమర్. ఇట్లా సెలెక్ట్ చేసుకున్నప్పుడు పార్సిల్ పార్సిల్ కూడా ఈ విధంగా అయితే డెలివరీ చేసేయడం అనేది జరుగుతుంది. అన్ని రకాల కలెక్షన్స్. ఫస్ట్ ఇక్కడ క్వాలిటీకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఉంటుంది. ఇక్కడ మీకు స్టార్టింగ్ రేంజ్ అయితే ఈ రోజు వీడియోలో 175 దగ్గర నుంచి అయితే స్టార్ట్ చేస్తున్నాను. టాప్స్ అండ్ అలాగే కాటన్ ఇప్పుడు బాగా నడుస్తుంది కదా, కాటన్ ఉంటుంది, కాట్ సెట్స్ ఉంటుంది, సెమీ పార్టీ వేర్ ఉంటుంది అండ్ క్యాజువల్ వేర్ గా ఉంటుంది అనమాట. మీకు హెవీ పార్టీ వేర్ కావాలి అంటే కూడా దొరికేస్తుంది. అండ్ ఈరోజు వీడియోలో అయితే నేను శాంపిల్స్గా కొద్దిగా వెరైటీస్ అయితే చెప్తున్నాను. అండ్ మేము వీడియోలో ప్రైస్ రేంజ్ అనేది మెన్షన్ చేయను, జస్ట్ స్టార్టింగ్ రేంజ్ మాత్రమే చెప్తున్నాను. ఇక్కడ టాప్స్ ఉన్నాయి చూడండి. అంటే నార్మల్గా 70, 80, 90, 100 అంటారు, కానీ వీళ్ళ దగ్గర అవి ఉండవు. ఎందుకంటే క్వాలిటీ అండి, ఫస్ట్ క్వాలిటీ ప్రిఫరెన్స్ ఇస్తారు. 175 నుంచి ఉంటుంది అనమాట. ప్యూర్ కాటన్ ఉంటుంది, మొత్తం కూడా స్ట్రైట్ కట్. బ్రాండెడ్స్ కూడా చూడొచ్చు. ఇట్లా మీకు లీవా బ్రాండ్ ఇట్లా ఉంటుంది. మీకు ఎంత ఉందండి రీటైల్ ఎంఆర్పి 699 ఉంటుంది. కాదు ఇక్కడైతే జస్ట్ ఓన్లీ 175 నుంచి స్టార్ట్ అయిపోతుంది. ఇవన్నీ కూడా మీకు సెట్ వైజ్ గా వస్తాయి, అంటే సింగిల్ సింగిల్ పీసెస్ కాదు. కొన్ని వాటిల్లో కలర్స్ ఉంటుంది, కొన్ని వాటిల్లో సైజెస్ ఉంటుంది. ఇది కూడా డిఫరెంట్ గా ఉంటుంది అనమాట. డిజిటల్ ప్రింట్ కాంబినేషన్ వచ్చి మీకు 3/4 స్లీవ్స్, స్ట్రైట్ కట్ చూడండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది లైట్ క్రష్ అనమాట. బ్యాంబూ క్రష్ అంటారు కదా, బ్యాంబూ క్రష్ మీద కాంజీవరం సిల్క్ తో ఉంటుంది.
ఫ్యాబ్రిక్ అయితే హెవీ ఉంటుంది, విత్ లైనింగ్ 3 బటన్స్ వస్తుందండి. ఇందులో వచ్చేసరికి మీకు సైజెస్ ఉంటాయన్నమాట. సో నెక్స్ట్ కూడా చూడొచ్చు, మంచిగా ఆన్లైన్ ట్రెండీ కుర్తీస్ అండి ఇవన్నీ కూడా. ఎంఆర్పి చూడొచ్చండి, మీకు 699, 799 ఉంటుంది. ఇక్కడైతే బెస్ట్ wholesale ప్రైజెస్ ఉంటుంది. సమ్మర్ స్పెషల్ కి సంబంధించిన ప్యూర్ కాటన్ లో కావాలనుకున్నా చూడండి ఎంత బాగుందో కదా. హ్యాండ్స్ ఇదంతా కూడా చాలా మంచి మంచి కలెక్షన్స్ ఉంటాయండి. ఇందులో మీకు సైజెస్ వారీగా ఇట్లా కూడా ఉంటుంది. అండ్ నెక్స్ట్ కూడా చూడొచ్చు, ఇది కూడా వన్ మోర్ బ్యూటిఫుల్ డ్రెస్ అనమాట. అసలు ఎంత బాగుందో చూడండి. అండ్ ఇదంతా కూడా యోగపాడు దగ్గర వచ్చేసరికి మీకు రియల్ మిర్రర్ వర్క్ తో థ్రెడ్ వర్క్ వస్తుందండి. చాలా నీట్ ఫినిషింగ్ ఉంటుంది, విత్ లైనింగ్ తో పాటు ఉంటుంది. చాలా బెస్ట్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. నేను ఇంకా జస్ట్ శాంపిల్స్ గా చూపిస్తున్నా. ఇంకా టాప్స్ లో చూడొచ్చండి, ఇంకా చాలా కలెక్షన్స్ ఉంటాయి ఇక్కడికి వస్తే మీరు. ఇవన్నీ కూడా టాప్స్ ఏనండి. చూడండి ఎంత కలెక్షన్ ఉందో బెస్ట్. ఇందులో సైజెస్ కూడా ఉంటుంది, ఈవెన్ బిగ్ సైజెస్ లో కావాలి అనుకుంటే కూడా. నెక్స్ట్ వచ్చేసరికి ఇవి ఎయిర్ లైన్ కట్ అంటారు కదా, హై కాలర్ నెక్ ఉండి ఆ మోడల్స్ అండి. ఇందులో వచ్చేసరికి మీకు 280 అట్లా స్టార్ట్ అవుతుంది అనమాట. చూడొచ్చు, ఈ విధంగా మనకి బటన్స్ ఉంటుంది, హై కాలర్ నెక్ వస్తుంది. దీని ఎంఆర్పి ప్రైస్ చూసుకుంటే 999 ఉంటుంది. ఇక్కడైతే జస్ట్ ఓన్లీ 280 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. కలెక్షన్ చూడండి ఎంత బాగున్నాయి కదా, ప్రీమియం కలెక్షన్స్ అన్నమాట. ఇవి కూడా మీకు కాంబో వస్తుందండి, M to XXL combo అయితే వస్తుంది. సో కాంబో వైజ్ గా తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. చూడండి అన్ని కూడా ప్రీమియం రేంజ్. ఇందులో కాటన్ కావాలి, మస్లిన్ కావాలి, రేయాన్ కావాలి, ఎలా అంటే కూడా మీకు కలెక్షన్ అనేది అట్లా అవైలబుల్ ఉంటుంది. చూసారా ఎంత బాగున్నాయో కలెక్షన్ అయితే సూపర్ ఉంటాయి. అండ్ ఇందులో బిగ్ సైజెస్ లో కావాలంటే బిగ్ సైజెస్ లో కూడా ఉంటుందండి. మీకు ఏదైనా మోడల్ నచ్చితే కూడా స్క్రీన్ షాట్స్ తీసుకొని మీరు ఆర్డర్ అయితే కన్ఫర్మ్ చేసుకోవచ్చు. నేనైతే జస్ట్ శాంపిల్స్ గా కొన్ని డిజైన్స్ మాత్రమే చూపిస్తున్నాను. ఇదైతే కాటన్ లో ఉంటుందండి. చూడండి కాటన్ లో ఎంత బాగున్నాయి కదా డిజైన్స్ అండ్ కలర్స్ సూపర్ ఉన్నాయి. అండ్ ఇందులో కూడా మీకు చాలా కలెక్షన్స్ ఉన్నాయి. ఇందులో కూడా ఇవన్నీ అవేనండి, మొత్తం రేంజ్ అంతా కూడా. ఇక్కడ చూడండి ఎంత కలెక్షన్స్ ఉన్నాయి బిగ్ సైజ్ లో మోడల్స్ అన్ని కూడా. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఫ్రాక్ మోడల్స్ లో చూద్దాము. ఫ్రాక్ మోడల్స్ లో కూడా మీకు 300 దగ్గర నుంచి అట్లా స్టార్ట్ అవుతుంది అనమాట. ప్యూర్ కాటన్ ఉంటుంది. ఇక్కడ యోగపాటి దగ్గర మాత్రం ఫ్రిల్స్ లాగా వస్తుందండి. ఇట్లా ఫ్రిల్స్ ఇచ్చి పాట్లీ బాల్స్ ఇచ్చేసారు. ఇట్లా అనార్కలి టైప్ మోడల్లో ఉంటది. ఇది కూడా ఆన్ ఎంఆర్పి ప్రైస్ చూసుకుంటే మీకైతే 999 ఉంటుంది, కానీ మీకు 300 ఆ రేంజ్ నుంచి అయితే స్టార్ట్ అయిపోతుంది. ఇందులో కూడా M to XXL combos వస్తుంది. కాటన్ లో కావాలి, ఇదైతే మీకు మస్లిన్ లో ఉంటుంది. అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ ఉంటుంది. హై కాలర్ నెక్ కావాలనుకున్నా ఇట్లా కాటన్ చూడండి, యోగపాటి దగ్గర మీకు వర్క్ వచ్చేసి వస్తుంది సింప్లీగా. ఎంత బాగున్నాయి కదా కలెక్షన్ అయితే. ఇది కూడా చాలా బాగుంది. ఇదైతే మీకు మల్మల్ కాటన్, మలై కాటన్ అంటారు కదా. సో ఇట్లా బటన్స్ వచ్చేసి ఫ్రిల్స్ అన్నమాట, ఆ విధంగా ఉంటుంది. ఎస్పెషల్ వైట్లో ఇది ఇంకా సూపర్ ఉందండి. కొంచెం మీడియం రేంజ్ ఇట్లా వస్తుందండి, 3/4 ఫ్రాక్ లాగా వస్తుంది. ఇదైతే మీకు బ్యాక్ సైడ్ 2 నాట్స్ ఇస్తారు, ఫ్యాన్సీ స్లీవ్స్ కూడా ఉంటుంది. ఇది కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉందో. గేరా కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఉంటుందండి. గేరా కూడా చాలా బాగుంటది కలెక్షన్ అయితే. ఈవెన్ ఇందులో మీకు లాంగ్ సైజ్ ఉంటది కదా, ఇట్లా నీ లెంత్ వరకు అట్లా కావాలి అంటే కూడా ఉంటది. కలెక్షన్ అయితే ఇంకా చాలా ఉన్నాయి, కానీ మోడల్స్ జస్ట్ శాంపిల్స్కి అయితే కలెక్షన్ చూపిస్తున్నాను. డైలీ కూడా పార్సిల్స్ అనేవి వస్తానే ఉంటాయి అండ్ వెళ్తానే ఉంటాయి అప్డేట్స్ అనేవి. And 2 piece set, 3 piece set అన్నీ ఉంటుంది. 2 పీస్ సెట్ అండి, ఇప్పుడు మనకి సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి కార్డ్ సెట్స్ కొంచెం మంది అట్లా కూడా అడుగుతుంటారు కదా.
బాగా ఫాస్ట్ మూవింగ్ ఉన్న సేల్ ఐటమ్ అనమాట. 380 నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. అప్ టు మీరు సెలెక్ట్ చేసుకున్న డిజైన్ బట్టి 500-600, ఇంకా కొంచెం హెవీగా కావాలంటే 1000 వరకు కూడా ఉంటుంది. ఇది నెక్ దగ్గర చూసుకుంటే మిర్రర్ వర్క్ వచ్చి కాలర్ నెక్ వస్తుంది. మొత్తం కూడా కొంచెం ఫ్లోరల్ ప్రింట్ లాగా ఇచ్చేసారు. బాటమ్ కూడా చూడండి, మీకు ఈ విధంగా ఉంటుంది అనమాట. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఇవన్నీ కూడా మీకు హై కాలర్ నెక్స్ కావాలి అనుకున్నా చూడండి, లేస్ ప్యాటర్న్ లాగా ఇచ్చి ఎంత బ్యూటిఫుల్గా ఇచ్చారో. మీకు స్ట్రైట్ కట్ టాప్ లాగా వస్తుంది. హ్యాండ్స్కి కూడా లేస్ వస్తుంది, బాటమ్కి కూడా లేస్ వస్తుంది. M to XXL combo లాగా వస్తుంది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే 100% ప్యూర్ కాటన్లో కావాలంటే స్లీవ్స్ అనేది లోపల అయితే అటాచ్ ఉంటుంది, మీకు కావాలంటే అటాచ్ చేయించుకోవచ్చు. చూడండి, ఇట్లా చాలా బ్యూటిఫుల్ మోడల్స్ ఉన్నాయి కదా. అండ్ ఇందులోనే మీకు హెవీగా అంటే మీకు టూ టోన్ క్వాలిటీస్ అట్లా అడుగుతుంటారు కదా, ఆ క్వాలిటీస్లో కూడా అవైలబుల్ ఉంటాయి. మీకు కాటన్లో టూ టోన్ క్వాలిటీస్లో muslin, rayon, work type, Roman silk ఎలాంటి క్వాలిటీస్లో కావాలి అనుకుంటే కూడా చూడండి ఎంత బాగున్నాయి కదా. ఇది అయితే మీకు ఆన్ ఎంఆర్పి ప్రైస్ చూసుకుంటే ఈజీగా మీకు బయట ఇదే క్వాలిటీ చూసుకోవాలంటే 1000 అట్లా ఉంటుంది. ఇక్కడైతే బెస్ట్ ప్రైస్లో వచ్చేస్తుందండి. ఎస్పెషల్లీ వైట్ కాంబినేషన్స్లో లైట్ కలర్స్లో కావాలి అనుకున్న ఇది కూడా చాలా బాగుంది కదా, మంచి బ్యూటిఫుల్ కాంబినేషన్. బాటమ్ కూడా సేమ్ ఇట్లానే ఉంటుంది. అండ్ ఇవన్నీ కూడా మీకు 2 పీస్ సెట్లో కలెక్షన్ అండి. కంప్లీట్గా మొత్తం చూసుకుంటే మీకు 380 నుంచి స్టార్ట్ అయ్యి 400, 410, 500, 550, 600 ఇట్లా ఈ రేంజ్లో చాలా కలెక్షన్స్ ఉన్నాయి. ఏదైనా కూడా ఇట్లా M to XXL combo వస్తుంది. సో కాంబో వైజ్గా తీసుకోవాల్సిందే, సెట్ వైజ్గా. అండ్ నెక్స్ట్ ఈ సెక్షన్కి వెళ్ళిపోదాము. ఇక్కడైతే మీకు అన్ని కూడా 3 పీస్ సెట్ అండి. 3 పీస్ సెట్లో అయితే మీకు 370, 375 నుంచి స్టార్ట్ అవుతుంది. ఇందులో కూడా స్పెషల్ మనకి సమ్మర్ సీజన్కి సంబంధించిన కలెక్షన్ అయితే చూపిస్తున్నాను. మళ్ళీ చెప్తున్నాను, సింగిల్ పీస్ అనేది అవైలబుల్గా లేదు. కంప్లీట్గా బండల్ వైజ్ తీసుకోవాలి. అంటే M to XXL combo వస్తుంది, అట్లా బండల్ వైజ్గా తీసుకోవాలి. చూడొచ్చు, ఇది మొత్తం కూడా మల్టీ కలర్ లాగా వచ్చేసి చిన్న యొక్కపడి దగ్గర వర్క్ ఇచ్చి ఇది పాట్లీ బాల్స్ లాగా వస్తుంది ఈ విధంగా. అండ్ బాటమ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ వస్తుంది. బాటమ్ ఫ్యాబ్రిక్ కూడా చూడండి ఎంత స్మూత్ ఉందో. అండ్ దుప్పటా అండి, 2.5 మీటర్ దుప్పటా వస్తుంది. M to XXL combo అయితే వస్తుంది. అండ్ ఇది కూడా నేను రేంజ్ చెప్తున్నాను జస్ట్ మీకు. ఇందులో కూడా వచ్చేసరికి 700-800 వరకు కూడా వీడియోలో అయితే చూపిస్తున్నాను. టాప్ మొత్తం కూడా చికెన్ వర్క్ వస్తుంది, బాటమ్ కాంట్రాస్ట్ వస్తుంది, షిఫాన్ దుప్పటా అండి. అండ్ నెక్స్ట్ కూడా చూడొచ్చు, కంప్లీట్గా మంచి కలర్ కాంబినేషన్, లైట్ గ్రేష్కి సింపుల్ వర్క్ అయితే హైలైట్ చేశారు. టాప్ అండ్ బాటమ్తో వస్తుంది. అండ్ ఇందులోనే చూడొచ్చు ఇంకొక వన్ మోర్ బ్యూటిఫుల్ అండి. అసలు ఎంత బాగుందో చూడండి క్వాలిటీ. ఈవెన్ ఇట్లా బిగ్ సైజెస్లో కావాలి, జంబో సైజెస్లో అంటే కూడా అవైలబుల్ ఉంటాయి అనమాట. ఫ్రాక్ మోడల్స్లో కూడా చూసుకోవచ్చు అండి. ఇట్లా different of neck pattern, sleeves కూడా 3/4 స్లీవ్స్. అండ్ మనకి దుప్పటా కూడా ప్యూర్ 2.5 మీటర్ దుప్పటా ఉంటుంది. ఇది బాటమ్ ఉంటుంది. అసలు ఎంత బాగుందో చూడండి. ఇది మనకి M to XXL combo వస్తుంది అనమాట, ML XL XXL. So ఇట్లా ఖచ్చితంగా సెట్ వైజ్గా అంటే బండల్ వైజ్గా తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. నెక్స్ట్ గేరా కూడా చూడొచ్చండి, ఫుల్ ఫ్లెడ్జ్డ్ గేరా ఉంటుంది. ఇట్లా సింప్లీ అన్ని కూడా క్లాసీ ప్యాటర్న్స్ అనమాట. ఫ్యాబ్రిక్ అయితే ఇంకా అస్సలు చూసుకోవాల్సిన పని లేదు, చాలా బెస్ట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది చూడండి.
ఎంత బాగుందో చూడండి. Bottom and dupatta super combination. ఇక్కడ మనకి చిన్నగా కర్దానా వర్క్ కూడా ఇచ్చి not work కూడా ఇచ్చేసారు, హై కాలర్ నెక్ ఉండి. అండ్ నెక్స్ట్ కూడా ఇది కూడా ఇంకొక సింపుల్ ప్యాటర్న్ అండి. ఇది మొత్తం కూడా ఒక హై కాలర్ నెక్ ఉండి ఇట్లా లేస్ ప్యాటర్న్ లో వస్తుంది. అండ్ టాప్ కి కూడా మనకి ఎడ్జ్ లో ఇట్లా లేస్ వర్క్ వస్తుంది కంప్లీట్ గా మొత్తం చూసుకుంటే. అండ్ నెక్స్ట్ కూడా ఇంకొక బ్యూటిఫుల్ అన్నమాట. ఇట్లా చాలా ప్యాటర్న్స్ ఉంటాయి. అన్నిట్లో కూడా మీకు నియర్లీ చెప్పాలి అనుకుంటే ఒక్కొక్క మీకు ప్యాటర్న్స్ లో అంటే ఫ్రాక్ మోడల్లో 1000 డిజైన్స్ ఉంటాయి, స్ట్రైట్ కట్ లో 1000 డిజైన్స్ ఉంటాయి. ఇంకా డైలీ కూడా అప్డేట్ అవుతానే ఉంటాయండి ఈ డిజైన్స్ అన్ని. మనం అన్ని ఒక వీడియోలోనే ఒకటేసారి కంప్లీట్ చేసేయలేం కదా. మీరు డైరెక్ట్గా విజిట్ చేస్తే మీకు నచ్చిన డిజైన్స్ అనేవి బడ్జెట్ ఫ్రెండ్లీలో పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ కూడా చూసుకుంటే ఇది కూడా చూడొచ్చు, 3 పీస్ సెట్లోనే మంచి బ్యూటిఫుల్ కాంబినేషన్. అంటే ఎవరైనా కాలేజ్ గోయింగ్, ఆఫీస్ వేర్కి అట్లా అడుగుతుంటారు కదా, సెమీ పార్టీ వేర్ క్యాజువల్ లాగా చాలా బాగుంటుంది. ఇది ఎట్లా అంటే ఒక బండల్ తీసుకొని షేర్ చేసుకోవచ్చు, అంటే సిస్టర్స్ అట్లా ఉంటారు కదా, నైబర్స్ అట్లా షేర్ చేసుకోవచ్చు అనమాట. సింగిల్ పీస్ మాత్రం రారు, బండల్ ఇస్తారు. ఈ విధంగా చిన్న వర్క్ అయితే చాలా క్లాసీగా ఉందండి టాప్ అండ్ బాటమ్ దుపట్టా. అసలు ఫ్యాబ్రిక్ చూడండి ఎంత హెవీగా ఉందో. బాటమ్ కూడా ఒకటి ఓపెన్ చేస్తాను, ఫుల్లీ ఎలాస్టిక్ ఉంటుంది అనమాట కంప్లీట్గా. మీకు ఏ సైజ్గా ఉంటే ఆ సైజ్ స్ట్రెచ్ అయిపోతుంది, చాలా బాగుంటుంది. మీకు పర్ఫెక్ట్ సైజెస్ కూడా ఉంటుందండి. ఎల్ అంటే ఎల్ సైజ్కి దగ్గర దొరుకుతుంది, డబుల్ ఎక్స్ఎల్ అంటే డబుల్ ఎక్స్ఎల్ సైజ్ తగ్గట్టు ఉంటుంది. ఇది కూడా చూడొచ్చు, వైట్ మీద మీకు క్లాసీగా ఎంత క్లాసీగా ఉందో top, bottom and dupatta. So ఈ విధంగా అయితే ఉంటుంది. నెక్స్ట్ ఇవన్నీ కూడా కొంచెం మీకు తక్కువ రేంజ్లోనే ఉంటాయండి మొత్తం కూడా, అంటే బిలో 500 రేంజ్లో వచ్చేస్తుంటాయి ఇవన్నీ. ఎంత బాగున్నాయి చూడండి కలెక్షన్స్ అయితే. అండ్ గ్రీన్ ఇది కూడా చాలా బాగుంది, సింపుల్ నెక్ ఇచ్చి ఇట్లా 3 buttons, chiffon dupatta and bottom అయితే మీకు మంచిగా చికెన్ వర్క్ అయితే ఇచ్చేసారు, కట్ వర్క్ అది కూడా చాలా మంచిగా ఉంది. అండ్ నెక్స్ట్ ఇది కూడా చూడండి ఎంత బాగుందో, మస్లిన్ అండి ఇదైతే. వీ నెక్ దగ్గర సింపుల్గా వర్క్ నెక్ ప్యాటర్న్ ఇచ్చేసారు, చాలా బాగుంది ఇది కూడా. అండ్ నెక్స్ట్ ఇది కూడా చూసుకుంటే ఇది కూడా ఇంకొక బ్యూటిఫుల్ రింగ్. అసలు కలర్స్ డిజైన్స్ చూసారు ఎంత సూపర్బ్ ఉన్నాయో. సో చాలా మంది ఇక్కడ నుంచి తీసుకెళ్ళి ఇంటి దగ్గర రీసేల్ చేసుకునే వాళ్ళు కానీ షాప్స్ వాళ్ళు కానీ మంచి ప్రాఫిట్కి అయితే సేల్ చేసుకుంటారండి. నేనైతే శాంపిల్స్గా కలెక్షన్ అనేది చూపిస్తున్నాను. మీరు కూడా ఒక్కసారి విజిట్ చేశారంటే 100% బెస్ట్ అయితే మీకు దొరికేస్తుంది. ఈజీగా డబుల్ కాదు త్రిబుల్ ప్రాఫిట్ అయితే సంపాదించుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఒక్కొక్కళ్ళు ఆన్లైన్లో ట్రెండీ అయ్యే డిజైన్స్ అన్ని చూస్తున్నాం కదా, 1350 మీకు 1500 అమ్మేవన్నీ ఇక్కడ మీకు 750, 800 లోపలే వచ్చేస్తుంది. సో ఇదంతా కూడా పార్టీ వేర్ కలెక్షన్ అండి. ఇందులో dresses ఇవి ఇప్పుడే వచ్చినాయి అనమాట, జస్ట్ ఇంకా ట్యాగింగ్ అయితే చేస్తున్నారు. ఇందులో మీకు వచ్చేసరికి స్టార్టింగ్ అయితే 650 నుంచి స్టార్ట్ అవుతుందండి. 650 నుంచి మీకు 1000, 1100 లాస్ట్ అనమాట. మంచి మంచి కలెక్షన్స్ ఉంటాయి. ఇది చూడండి ఎంత బాగుందో చూసారా, చాలా బెస్ట్ ఉంటుందండి. ఇది కూడా చాలా మంచి కలెక్షన్స్ కూడా దొరుకుతుంది. ఇదంతా కూడా ఆన్లైన్లో అయితే సెలెక్ట్ చేసుకున్నారనమాట వీడియో కాల్లో కస్టమర్. సో ఇట్లా మీకు బెస్ట్ కలెక్షన్ అయితే బెస్ట్ ప్రైజెస్లో కావాలి అనుకుంటే సో మీరు కూడా ఖచ్చితంగా ఐకే ఫ్యాషన్స్కి విజిట్ చేయండి. వీడియో నచ్చితే అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీరు సికింద్రాబాద్ మొత్తం తిరిగినా కూడా ఇక్కడున్న డిజైన్స్ అండ్ క్వాలిటీ అయితే మీకు ఎక్కడ దొరకవు. ఎందుకు ఇక్కడ అంత బెస్ట్ అంటే వీళ్ళే మ్యానుఫ్యాక్చర్స్ కాబట్టి త్రూ అవుట్ మనకి తెలంగాణ అండ్ ఆంధ్రాకి, కర్ణాటక అటు సైడ్ మొత్తం కూడా స్టాక్ అనేది సప్లై చేస్తారనమాట. మీ బిజినెస్ కూడా 100% గ్రోత్ అవుతుంది ఇక్కడికి విజిట్ చేస్తే. సో ఈ వీడియో నచ్చితే అందరికీ కూడా షేర్ చేయండి.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.